రామచంద్రపురం మండల వై ఎస్ ఆర్ పార్టీ అధ్యక్షులుగా పోలినాటి ప్రసాద్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండల వైసీపీ పార్టీ అధ్యక్షులుగా వెల్ల గ్రామానికి చెందిన పోలినాటి ప్రసాద్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, రామచంద్రపురం వైసీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ శుభాకాంక్షలు తెలిపారు. రామచంద్రపురం నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రసాద్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. రామచంద్రపురం మండల వైసీపీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా పోలినాటి ప్రసాద్ స్టార్ నైన్ న్యూస్ తో మాట్లాడారు. రామచంద్రపురం మండల అధ్యక్షులుగా ప్రకటించినందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞత తెలిపారు. అలానే రామచంద్రపురం నియోజకవర్గం వైసీపీ పార్టీ అధ్యక్షులు పిల్లి సూర్యప్రకాష్, రాజ్యసభ సభ్యులు ఇరువురు మండలం నుండి నా పేరు ప్రతిపాదించినందుకు ధన్యవాదములు తెలియజేస్తున్నానన్నారు. అలానే రామచంద్రపురం మండలం నియోజకవర్గం వైసీపీ శ్రేణులకు అందుబాటులో ఉంటూ అందరినీ కలుపుకుంటూ మండల అధ్యక్షులు పదవిని ఎంతో నిబద్ధతతో పనిచేస్తారని అన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రామచంద్రపురం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రామచంద్రపురం మండల అధ్యక్షునిగా ప్రకటించినందుకు మరి చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈ రామచంద్రపురం మండలం నుండి ప్రతిపాదించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రపురం నియోజకవర్గ అధ్యక్షులు మన పిల్లి సూర్యప్రకాష్ గారు, పెద్దలు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు నా పేరు ప్రకటించినందుకు వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ ప్రతిష్టతను పెంచుతూ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈ మండలంలో. అంతేకాకుండా మరి నా మీద బాధ్యత అప్పచెప్పినటువంటి మరి పిల్లి సూర్యప్రకాష్ గారికి కానీ, మరి మన పెద్దలు రాజ్యసభ సభ్యులు గారికి కానీ నా మీద పెట్టిన బాధ్యతను మరి కించపరచకుండా వారికి మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తిగా నేను ఈ మండలంలో మరి వై తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను కానీ అన్యాయాలను కానీ మరి ప్రశ్నిస్తూ మరి ప్రజల్లో కలిసిమెలిసి ఉంటానని, అలాగే మా పార్టీ క్యాడర్ను కూడా అందరినీ కలుపుకుని ఈ ముందుకు కొనసాగుతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.